సాధారణంగా విదేశీ పర్యటనలో సెంచరీ చేసిన భారత బ్యాటర్లపై ప్రశంసలు వస్తాయి. కానీ యశస్వి జైస్వాల్ పరిస్థితి మాత్రం అందుకు భిన్నం. ఇంగ్లాండ్తో జరిగిన తొలి టెస్టు తొలి ఇన్నింగ్స్లో సెంచరీ చేసినప్పటికీ యువ బ్యాటర్ జైస్వాల్ పై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. కీలక సమయాల్లో అతడు క్యాచ్లు వదిలేయడం జట్టుపై తీవ్ర ప్రభావం చూపించింది. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో మూడు క్యాచ్లు వదిలేసిన అతడు రెండో ఇన్నింగ్స్లోనూ ఓ క్యాచ్ డ్రాప్ చేశాడు. దీంతో భారత జట్టు ఓటమికి పరోక్ష కారణమయ్యాడు. నిజానికి యశస్వి జైస్వాల్ ఆ క్యాచ్లు పట్టి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది. ఇంగ్లాండ్పై భారత జట్టు ఒత్తిడి పెంచగలిగేది. మొత్తంగా ఈ మ్యాచ్లో జైస్వాల్ బెన్ డకెట్ క్యాచ్లు రెండు ఇన్నింగ్స్ల్లోనూ వదిలేశాడు. ఓలీ పోప్, హ్యారీ బ్రూక్వి ఒక్కో క్యాచ్ డ్రాప్ చేశాడు. దీంతో ఆ జట్టు భారీగా లబ్ధి పొందింది. ఈ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో నూట ఒకటి, రెండో ఇన్నింగ్స్లో నాలుగు పరుగులు చేశాడు జైస్వాల్. మొత్తంగా ఈ టెస్ట్లో నూట ఐదు రన్స్ స్కోర్ చేశాడు. అయితే అతడు వదిలేసిన క్యాచ్ల ఫలితంగా ఇంగ్లాండ్ నూట అరవై ఐదు పరుగులు చేసింది. బెన్ డకెట్ పదకొండు రన్స్ వద్ద ఉన్నప్పుడు జైస్వాల్ క్యాచ్ డ్రాప్ చేశాడు. ఆ తర్వాత అతడు మొత్తం అరవై రెండు పరుగులు చేశాడు. ఓలీ పోప్ అరవై పరుగుల వద్ద ఉన్నప్పుడు అవుట్ కావాల్సింది, కానీ జైస్వాల్ వదిలేసిన క్యాచ్ తో అతడు నూట ఆరు రన్స్ వరకు చేశాడు. హ్యారీ బ్రూక్ ఎనభై మూడు రన్స్ వద్ద ఇచ్చిన క్యాచ్ డ్రాప్ అయింది. దీంతో అతడు తొంభై తొమ్మిది పరుగులు చేశాడు. బెన్ డకెట్ సెంచరీకి మూడు పరుగుల ముందు ఇచ్చిన క్యాచ్ మిస్ అయింది. ఆ తర్వాత అతడు మరో యాభై రెండు పరుగులు జోడించాడు. హెడింగ్లే టెస్ట్లో నాలుగు క్యాచ్లు వదిలేసిన జైస్వాల్ ఓ టెస్ట్ మ్యాచ్లో అత్యధిక క్యాచ్లు చేజార్చిన భారత ప్లేయర్గా నిలిచాడు.